क्या ऐसा हीरो बना के मारना पड़ता।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Karimnagar bricks. ఇప్పుడు మీరు చూస్తున్నారు కరీంనగర్ బీబీఐ బ్రిక్స్ అండి, టాప్ క్వాలిటీ. ప్రస్తుతం ఇప్పుడు వెహికల్ వచ్చేసి ఆ, యాప్రాలో కాల్ అవుతుందండి. బ్రిక్ యొక్క క్వాలిటీ చూసుకున్నట్టయితే ఒక్కసారి ఇప్పుడు మీరు యొక్క బ్రిక్ యొక్క సౌండ్ వినండి. ఏ, ఇటా ఇటా మారోజీ తినాద్మి మార్ దబాకా మార్ పల్టన్ మార్ నెంబర్ దికా ఠీకే బస్. ఇది టాప్ క్వాలిటీ అండి, కరీంనగర్లోనే నెంబర్ వన్ క్వాలిటీతో వస్తుందండి ఇప్పుడు ప్రస్తుతము. కావాల్సిన వాళ్ళు మా యొక్క ఫోన్ నెంబర్కు కాంటాక్ట్ కాగలరు. మా ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six five one five zero one three అండి.